సరేనండి, ఇంక అమెజాన్లో అయితే ఇంక దాంతర అయితే ఆర్డర్ చేసామన్నమాట. ఎందుకంటే దోమలు ఎక్కువ అవుతున్నాయండి. అది కాక చలి కదా, చలికి బయట ఉండకుండా ఊరికొరకు ఇంట్లోకి వస్తూ ఉన్నాయి. ఆ కిటికీ మూసాం, ఇంకా దేనికో దానికి తలుపు తీస్తూ ఉంటాంగా, దానికని చెప్పేసి అయితే ఇంక బావ 2 రోజుల క్రితం వచ్చిన రోజే కదా.
అడిగా మీ నాన్న.
మా బుడ్డిది అదిగోండి, మా బుడ్డి దాన్ని ఇప్పుడు వద్దులేండి. ఇంకా దాని తర అయితే ఎత్తే తర్వాత సాయంత్రం దాంట్లోనే పక్కేసుకోవచ్చు. ఎలా వచ్చిందనేది చూపిస్తాడు బావ. పెద్దదేగా.
నీళ్ళు పోస్తే కానీ ఎక్క వరద పిల్ల. బుజ్జి, ఓ బుజ్జి, వచ్చాను బుజ్జి. అసలు ఏమక్క దొరికింది అమ్మాయి అడిగా మీ నాన్న.
అదిగోండి,
అమ్మాయి,
దీన్ని వేద్దాం.
అవునా?
అమ్మా ఇట్రా
అమ్మాయి,
ఏంటి ఇది?
చూపిస్తాడు పో. లేదా డబల్ కట్ మంచం మీద సరిపోయిద్దా?
అమ్మాయి, అమ్మాయి, మీ నాన్న అడిగమ్మా.
ఏంది
అసలు చూడట్లేదు బో నిద్రే.
అంతే.
అమ్మో, ముద్దొద్దమ్మో, బొడ్డమ్మలు.
ఇంకో మట్టం తీయాల్సింది.
ఎట్లా వేసేది అది?
చూస్తున్నా.
ఈ పిల్లకంట కొట్టాలంట.
వీడియో చూడలేతే
ఈ పిల్లకి బొడ్డమ్మాయికి
రత్నాల వలన.
అడుగు, అలా ఆయన తెస్తున్నాడు కేకలు. అడుగమ్మా, ఉంగరం కావాలంట, మరి చాలకు కావాలంట. ఎవరు తెస్తారు బొడ్డమ్మాయి?
ఎక్కువైంది.
చూడు టోపీ చేతులు చూడు, చేతికి వస్తారు నాకు.
ఇది
అదిగోండి దాంతాడు
చూడు.
సరిపోయి ఎక్కువ అయింది కదా.
దీని దేవకాడ సరిపోయింది.
కానీ
ఇది చెప్పాలన్నమాట. ఇది చెప్పాను, ఇంట్లో ఉండేది.
అంతే.
అంతే, ఇటు వెళ్ళొద్దు.
అంతేలే.
బిడ్డే, అరి బిడ్డే, అరి బిడ్డే, అరి బిడ్డే,
అమ్మ, అంతే కనుక
అసలు లేవదమ్మా.
లాగు.
ఒరబడగా నాన్న వచ్చాడు,
జిప్పేసే పని ఉండదా?
పైన చెప్పు.
జిప్పు ఉంది, అడుగు, దాన్ని దొరబట్టాలి. జిప్పు ఉంది.
మీ నాన్న వచ్చాడు.
వస్తా పిల్ల.
పైగా
వర్షానా?
అటు కాదు, అటు కాదు, మొత్తం కిందగా.
ఈ పిల్ల వర్షాన్ని పిల్ల పక్కన వర్షాన్ని ఆ పక్క
మొత్తం అట్ట.
అది కూడా అను, అది కూడా కిందకి.
ఇది మా మంచానికి ఎక్కువైంది.
బొగ్గాము గిచ్చింది.
గిచ్చి.
దాని కూడా కిందకి అత్త.
పూర్తి కింద కనాలేమమ్మా.
పొగులు బాగా నిద్రపోయింది. రేపు కీ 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 అంటుంది.
ఎట్లయితే మా
సరిపోయింది.
ఇప్పుడు సరిపోయింది దోమతెర.
అమ్మ ఇస్తే మొబ్బల
నేను ఎట్లా మంచం మార్నింగ్ అనుకుంటున్నా.
బెడ్షీట్కి అయితే మార్నింగ్ ఉండొచ్చేది.
దీని మీద వేసుకోవచ్చు.
వేడైతే దీని మీద.
తెలియదు ఎడమది.
ఎట్ట ఎట్ట ఎట్ట
అందుకు దీని మీద ఏదైనా గుడ్డ పెడితే లేవకుండా దోమ రాకుండా వచ్చి ఇక్కడ జిప్పు నుంచి
ఇదిగో
అమ్మాయి
నువ్వు చెప్పు
అమ్మ వాళ్ళ అమ్మ నేను కట్టుకుని వచ్చారు కదమ్మ నాలో వాళ్ళ అమ్మాయి రంగు పడుతుంది
జిప్పు ఉంది.
అటు బారుకు తీసి లోనకు పోవాలి.
నల్లగా వచ్చింది.
పైకి.
తీసుకోరా, తీసుకొని అది వెళ్ళేటప్పుడు కొంచెం ఇట్లా లాక్కొని లోనికి వెళ్ళి ఇంకా నాకు దోమలు కొట్టుకొని ఉంటాయి జాగ్రత్తగా.
మళ్ళీ వేసుకోవాలి. లేకపోయే.
హాయ్ అండి మీ అందరికీ. సో అయితే నేను పనికని చెప్పి ఇక్కడికి వస్తే నా పరిస్థితి అంతా వ్యతిరేకంగా అడ్డం జరిగిందండి. ఏంటంటే ఈ 3 డేస్ అనేది మన బేబీ దగ్గర నేను కాపలాగా ఉన్నా కదా, అదే హాస్పిటల్లో నైట్ డ్యూటీ లాగా నా కూతురు ఏడ్చినప్పుడు ఎత్తుకొని తిరగటం అట్టగా కాపలా ఉండి నిద్రాహారాలు మానుకునేసరికి నాకేమో ఫుల్ జలుబు అండ్ ఒళ్ళు నొప్పులు, ఇంకా లైట్గా జ్వరం వచ్చినట్టు ఉందండి. అయితే పొద్దు పొద్దున్నే అయితే మా అమ్మగారు అదే ఇక్కడ మన దగ్గర ఉన్నారు కదా మనుషులు.
హాయ్, అందరూ బాగున్నారండి? Good morning. Time వచ్చి 8:30 అవుతుంది.
Good morning. అదండి సంగతి. సో అయితే ఈరోజు నేను పనికి ఎక్కడానికి చాలా కష్టమైపోయింది, అందుకని మార్నింగ్ లేవలేదు. ఫుల్ బాడీ పెయిన్స్ అండ్ తలనొప్పి విపరీతంగా ఉందండి. ఎందుకంటే ఫుల్ జలుబు చేసేసింది. ఆ జలుబుతో పాటు కొంచెం తల తిరుగుతున్నట్టు ఉండేకలే ఇంకా పనికి ఎక్కలేకపోయాను. కుదిరితే ఇప్పుడు అన్నం తిన్న కాంచాలన్నా ఎక్కాలి. మళ్ళీ పని చేసామంటే బాగా ఒళ్ళు అలసిపోయి జ్వరం వస్తే ఇంకా ఒకటికి రెండు ఎంతలు అవుతాయని చెప్పేసి ఇంకా కొంచెం రెస్ట్ తీసుకున్నానని ఆలోచనతోటి ఈరోజు అయితే కొంచెం ఇంటిగా ఉన్నాను. మా మమ్మీ అయితే ఇక్కడ మన దగ్గర మనుషులు ఉన్నారు కదండి, ఒక నలుగురు, వాళ్ళ కోసం అని చెప్పేసి
చేస్తున్నానండి నేను
మార్నింగ్ మార్నింగే వంట చేసేసిందండి. వేడి వేడిగా పొయ్యి మీద వైట్ రైసు, ఇంకొచ్చేసి ఏమో అది దొండకాయ కూర. దొండకాయ కూర ఏమో అది వచ్చేసి దొండకాయ కూర అండి.
కూర.
ఒకసారి చూపిస్తా చూడండి. తిప్పు
చూడండి, క్రాస్గా కోసి వండేసానండి. కొద్దిగా లైట్గా
కొంచెం డిఫరెంట్గా కట్ చేసిందండి. ఎవరైనా సర్కిల్గా కట్ చేస్తారు కదా, మా అమ్మ అయితే కొంచెం క్రాస్గా కట్ చేసేసి చాలా బాగుంది కదా. అదండి సంగతి.
అలాగే జనం ఉండాలని కొంచెం లైట్గా కొద్దిగా చారు పెట్టానండి గుజ్జుగా. చూడండి, నచ్చితే కమెంట్ చేయండి, లైక్ కొట్టండి మా సుబ్బరాజుకి.
లైక్ కొట్టండి. <laughs>
సరేనండి, బాయ్.
బాయ్.
మాట్లాడు.
హాయ్ అండి, నేను వచ్చిన రోజు నుంచి అయితే నాకు నిన్న నైట్ అయితే ఫుల్ ఫీవర్ అండి. ఈరోజు అయితే విపరీతమైన జలుబు. ఈ 2 రోజులు అయితే ఇట్టగా సఫర్ అవుతూ ఉన్నాను. ఈ పని కూడా చేయలేకపోతున్నాను. నిన్నైతే బాగానే ఉందిలే అని చెప్పి పనికి ఎక్కాను. పనికి ఎక్కితే ఏం జరిగిందంటే మళ్ళీ సాయంత్రంకి ఒళ్ళలిసి ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ఇంకా సాయంత్రానికి మళ్ళీ ఇంజక్షన్ చేసుకొని ఇప్పుడు కొంచెం నార్మల్గా ఉంది, అంటే జలుబు ఉంది ప్రజెంట్ అయితే. ఈ జలుబు తగ్గితే ఇంకైతే ఈ పూట అయితే ఇంటికి వెళ్తున్నానండి. ఇంకా ఇక్కడ పని కూడా చేస్తే ఒళ్ళల్సి ఇంకా ఒకటికి రెండు ఎంతలు అవుద్ది. అందుకని చెప్పేసి మన బేబీ దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి ఈరోజు వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత ఎట్టుంటుంది ఏం కథ. అదేవిధంగా పొలానికి మందు కూడా కొట్టించాలండి. ఇట్ట 2-3 పనులు ఉన్నాయి. అదేవిధంగా మన 70 సెంట్ల కోత కూడా వచ్చింది. మన పండగ సీజన్ నాటికి పండగ రోజు కానీ, పండగ అయిపోయిన మరుసటి రోజు కానీ, పండగ ముందు రోజు కానీ కోయాలి. ఇట్టగా చాలా పనులు ఉన్నాయి. ఈ పనులన్నీ ముగించేసుకొని మళ్ళీ తర్వాత 27 కానీ 28 కానీ మళ్ళీ రిటర్న్గా పనికి రావాలి. సో అయితే ఈ వారం రోజులైతే ఇంటికాడ బుజ్జి ఫంక్షన్ కూడా ఉంది కదా, నీళ్ళు పోయటం అదొకటి. ఇవన్నీ ముగించేసుకొని పండగ కూడా ముగించేసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ అవ్వాలి. అదంటే సంగతి. ఇంకోటైతే మమ్మీ అయితే జస్ట్ రోజులాగానే కూరలు, వైట్ రైస్ అండి. ఈరోజు పచ్చడి చేస్తుందండి. ఏం పచ్చడి? దొండకాయ పచ్చడి చేస్తుందండి ఈరోజు అయితే మమ్మీ, అంటే మన దగ్గర ఉన్న పని వాళ్ళకి. అదండి సంగతి. ఇంకైతే నేను కొంచెం ఎండబడ్డాక బయలుదేరుతాను, ఎందుకంటే విపరీతంగా మంచు పడతా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 8:15, 8 అవుతుంది. 9 కానీ 10 కానీ బయలుదేరుతాను. బయలుదేరి ఇంటికి వెళ్ళిన తర్వాత what is what అనేది చూద్దాం, సరేనా?